Hi hello welcome back to Itsmy World. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారండి? మీరందరూ బాగుండాలని బాగున్నారని కూడా అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలామందికి తెలియని ఒక మంచి వీడియోని పోస్ట్ చేశాను. ఈ ఇట్లా సీడ్ యాక్సెస్ రోడ్ అని ఉంటుందండి అమరావతిలో. సో కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్నటువంటి రాజధానిలో CRDA ఆఫీస్ అని చెప్పేసి ఓపెనింగ్కి సిద్ధంగా రూపుదిద్దుకుంటుంది. రెండో తారీఖు ఓపెనింగ్ అంటున్నారు దసరాకి. సో మేమేం చేసామంటే దాన్ని చూద్దామని చెప్పేసి వెళ్ళాము. కాబట్టి మీరు కూడా చూస్తారు అనేసి చిన్న వీడియో అనేది షూట్ చేయటం జరిగింది. చూడండి, చాలా చాలా అద్భుతంగా ఉంది ఆ కట్టడం కానీ అక్కడ జరుగుతున్న పనులు కానీ చాలా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. మన కళ్ళ ముందే ఇంత త్వరగా ఇంత మంచి కట్టడం మరి కట్టారు అంటే ఆశ్చర్యంగా ఉంది. ఇవన్నీ కూడా పొలాలండి. ఈ పొలాల్లో రోడ్లు వేశారు. రోడ్లు వేయటమే కాకుండా రైతులందరి కోసం ఇరవై తొమ్మిది గ్రామాల రైతుల కొరకు ఒక ఒక చట్టాన్ని తీసుకొచ్చారు, CRDA చట్టం అని చెప్పేసి. సో ఈ CRDA చట్టంలో పొలాలు ఇచ్చిన వాళ్ళవి పొలాలు తీసుకొని వాటిని ప్లాట్స్గా మార్చడానికి CRDA అనేది ఒక కీలకమైనటువంటి ప్రభుత్వంగా దాన్ని ఏర్పాటు చేశారు. సో దానికి ఒక ఆఫీస్ అనేది ఈ మధ్య కాలంలో విజయవాడలోనే జరుగుతున్నాయి. కొన్ని కొన్ని విలేజెస్లో చిన్న ఆఫీసెస్ కూడా పెట్టారు. కానీ ఇప్పుడు ఏంటంటే అంతా కలిపి ఒక్కటే ఆఫీస్ చేశారండి. పర్మనెంట్ ఆఫీస్ అనేది చూడండి ఎంత బాగుందంటే, దీని లోపల మొక్కలు నాటారు, ఇంకా రోడ్లు వేస్తున్నారు, పార్కింగ్ అంటండి. ఇదంతా కూడా ఎమ్మెల్యేలకి ఇలా ఎంపీలకి మెయిన్ కలెక్టర్లకి వీళ్ళ వెహికల్స్ వరకు ఎలో ఉంటుందంట లోపల. చూడండి పార్కింగ్ ఏరియా అంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చాలా వెహికల్స్ వస్తున్నాయి. ప్రొక్లైన్లతో వర్క్ చేస్తున్నారు. చాలామంది లోపల వర్క్ చేసి వస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఎనిమిది అంతస్తుల భవనం అండి. చూడండి ఏ షేప్లో, ఏ సింబల్ ఆఫ్ అమరావతి కదా, సో ఏ షేప్ ఉంది చూసారా అక్కడ. దాని ఎదురుగా ఉన్న స్తూపం వచ్చేసి మనం ఫ్లాగ్ ఎగరేస్తాం కదండి. మొన్న ఆగస్టు పదిహేనుకి ఫ్లాగ్ కూడా అక్కడ వందనం జరిగింది. సో ఈవిడ చెప్తున్నారు ఇక్కడ సరౌండింగ్ విలేజెస్లో పని చేయడానికి వచ్చారంట ఆవిడ.
చాలామంది చేస్తున్నారంట. రోజుకి నాలుగు వందల కూలి. చక్కగా వచ్చి వర్క్ చేసుకోవడానికి చాలామంది పని పని చేసుకోవడానికి ఇక్కడ ఒక ఉపాధి కలిగిందని చెప్తున్నారు ఆవిడైతే. చూడండి ఎంత బాగుందంటే ఈ ఎనిమిది అంతస్తుల భవనంలో మూడు అంతస్తులు మాత్రమే ఇప్పటికీ కంప్యూటర్స్తో సహా లోపల ఎక్విప్మెంట్స్తో సహా కంప్లీట్ అయినాయి అని చెప్తున్నారు. చాలా చాలా బాగుంది అక్కడ వర్క్ కానీ ఎవరి వర్క్ వాళ్ళేనండి. సెక్యూరిటీ దగ్గర నుంచి అంతా చాలా అలర్ట్గా ఉన్నారు. ఎందుకంటే లోపలికి అనేది ఎంట్రీ ఇవ్వలేదు. చాలా వర్క్లు జరుగుతున్నాయి. ఎవరి మీదన్నా ఏ వస్తువైనా పడి ఎవరికైనా గాయాలు అవుతాయేమో, చాలా అన్నీ ఎక్కడికక్కడే అడ్డంగా ఉన్నాయి కాబట్టి సెక్యూరిటీ పర్పస్గా లోపలికైతే ప్రజెంట్ ఎలో ఇవ్వలేదండి. మీకు అందుకోసమే బయట వరకు ఆ ప్రాంతాన్ని మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత ఆశ్చర్యంగా ఉందంటే ఈ కట్టడం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. ఎనిమిది అంతస్తుల భవనం అనేది సిఆర్డిఏకి చాలా గ్రేట్ అండి. ఈ సింబల్ ఆఫ్ ఏ ఏ డిజైన్తో అసలు ఈ ఆర్కిటెక్చర్ కానీ చాలా చాలా పెద్దదండి. దగ్గరగా వెళ్ళాము, ఇంకా పెద్దగా అనిపిస్తుంది. చుట్టూ బయట రోడ్లు వేస్తున్నారు, ఎదురుగా మీకు కనిపించింది చూసారు, ఇది కూడా పార్కింగ్ ఏరియానే అంటండి విజిటర్స్కి. సో చాలా చాలా అద్భుతమైన కట్టడాన్ని. కరెక్ట్గా చెప్పాలంటే లింగాయపాలెం, రాయపూడి, వద్దుండ్రాయపాలెం ఈ సరౌండింగ్ దగ్గరలో ఉన్నవండి ఇవి. బాగుంది. ఇవన్నీ కూడా రాయపూడి, వద్దుండ్రాయపాలెం దగ్గరలో ఉన్నవి. ఇవన్నీ కూడా ఎనిమిది అంతస్తుల భవనాలు. ఇందాక చూశారు కదా భవంతులు, ఇది పన్నెండు అంతస్తులండి. ఇది పన్నెండు అంతస్తుల వరకు ఇవన్నీ ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరి క్వార్టర్స్ అండి. ఇప్పటి వరకు ప్రభుత్వం హైదరాబాద్ నుంచి విడిపోయి ఆంధ్రాకి వచ్చిన తర్వాత అమరావతిగా ఇక్కడ రాజధాని ఏర్పాటు చేశారు. కానీ వీళ్ళ కార్యాలయాలు పర్మనెంట్గా ఏర్పాటు అనేది జరగలేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా రూపుదిద్దుకుంటున్నాయి అని చెప్పుకోవచ్చు. కంప్లీట్ అవుతున్నాయండి చక్కగా వర్క్లన్నీ. Thank you for watching. Video నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్.